Hi, how are you? ఈరోజు మనం ఎర్త్కు సంబంధించి మేజర్ ల్యాండ్ ఫామ్స్ని చూస్తున్నాం. అందులో ఒకటైనటువంటి మౌంటైన్ టైప్స్. నాలుగు రకాల మౌంటైన్స్ ఎప్పుడు ఏర్పడ్డాయి? ఒకటి ప్రీ క్యాంబేరియన్ మౌంటైన్, రెండు Caledonian mountain, Hercynian mountain, Young and Alp mountains. ఇవి ఎలా ఏర్పడ్డాయి, ఎప్పుడు ఏర్పడ్డాయి? మనం మొదటగా ప్రీ క్యాంబేరియన్ పీరియడ్ కనుక చూసుకుంటే 600 నుండి 3500 మిలియన్ల సంవత్సరాల కిందట ఇవి పర్వతాలు అనేటువంటివి మనకి ఏర్పడడం అనేటువంటివి జరిగింది. అవి ఎక్కడున్నాయి అంటే మొదటగా ఏర్పడిన పర్వతాలు ఇవి. ఇవి మనం ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆరావళి పర్వతాలని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆ తర్వాత కెనడాలో ఉన్న కొంత ప్రాంతం, ఇది కెనడా, ఇది కెనడాని. తర్వాత ఇది నార్త్ అమెరికా, సారీ ఇది సౌత్ అమెరికా, తర్వాత ఆఫ్రికా, ఆస్ట్రేలియాలో కొంత భాగం, తర్వాత చైనాలో ఈ భాగం, రష్యాలో ఈ భాగం, తర్వాత ఈ కొంత భాగం యూరప్లో, ఇదంతా యూరపే, ఇది స్కాండినేవియాలో కొంత భాగం ఏర్పడింది. ఓకే, వీటిని ప్రీ క్యాంబేరియన్ పీరియడ్లో మనకి ఏర్పడినటువంటి పర్వతాలు అవి. తర్వాత కెలడోనియన్ మౌంటైన్స్ మనకి ఎక్కడ ఉన్నాయంటే కెలడోనియన్ మౌంటైన్స్ 3000 కాదు 320 మిలియన్ల సంవత్సరాల కిందట ఇవి ఏర్పడ్డాయి. ఇవి స్కాండినేవియాలో కావచ్చు, స్కాట్లాండ్లో కావచ్చు, కొంత నార్త్ అమెరికాలో కూడా ఉన్నాయి. ఇవి ఏన్షియంట్ మౌంటైన్స్గా కూడా మనం అనుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ అమెరికాలో ఇవి న్యూయార్క్, నోవాస్కోషియా, ఇక్కడ కెనడాలో కొంత ప్రాంతం, ఇదిగోండి సౌత్ అమెరికాలో ఈ ప్రాంతం, ఈ కెలడోనియన్ మౌంటైన్స్ అనేటువంటివి ఉన్నాయి. అక్కడ వరకు అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ హెర్సినేనియన్ మౌంటైన్స్. ఈ హెర్సినేనియన్ మౌంటైన్స్ అనేవి మనకి ఎక్కువగా చైనా ప్రాంతంలో మనకు కనిపిస్తున్నాయి. అలాగే అమెరికాలో వచ్చేటప్పటికి అప్లాషియన్, ఒక నిమిషం, అప్లాషియన్ అమెరికాలో అప్లాషియన్ అని అంటారు. ఆ తర్వాత ఇవి సైబీరియాలో కూడా కొంత భాగాన్ని ఉన్నాయి. తర్వాత యురాల్ మౌంటైన్స్ ఉన్నాయి. తర్వాత బ్లష్ హైలాండ్స్ ఉన్నాయి బ్రిటన్లో. ఇవన్నీ మనకి హెర్సినేనియన్ మౌంటైన్స్ కిందకి వస్తాయి. అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఆల్పైన్ మౌంటైన్స్. ఇవి మనకి 30 మిలియన్ల సంవత్సరాల కిందట ఏర్పడినటువంటి మౌంటైన్స్. వీటిలో మనం చూసుకుంటే కనుక హిమాలయాలు ఉన్నాయి, తర్వాత ఆల్ప్స్ ఉన్నాయి, తర్వాత మనకి యాండీస్ ఉన్నాయి. ఇవి యాండీస్ పర్వతాలు అంటారు. ఆ తర్వాత అమెరికాలో రాకీస్ ఉన్నాయి. ఇవన్నీ మనకి దీని కిందకు వస్తాయి. దేనికి?
యంగ్ అండ్ ఆల్పైన్ మౌంటైన్స్ కిందకి ఇవి రావడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి మీరు ఇవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోగలిగితే ఖచ్చితంగా ఏ మౌంటైన్స్ ఎలా ఫామ్ అయ్యాయి అన్నది మనకి ఏ ఏ సమయంలో ఫామ్ అయ్యాయి ఒక స్టెప్ బై స్టెప్ ఫామ్ అవుతాయి. ప్రీ క్యాంబేరియన్ పీరియడ్లో ఒక రకమైనటువంటి మౌంటైన్స్ ఫామ్ అవుతాయి. కెలడోనియన్ మౌంటైన్స్ ఒక రకంగా ఉంటాయి. అవి 320 మిలియన్ల సంవత్సరాల కిందట ఏర్పడితే, హెర్సినేనియన్ మౌంటైన్స్ 240 మిలియన్ల సంవత్సరాలకి ఏర్పడతాయి. వీటికి వీటికి చాలా తేడా ఉంటుంది. అలాగే ఈ యంగ్ ఆల్పైన్ మౌంటైన్, ఈ ఆల్పైన్ మౌంటైన్స్ అనేవి ALPINE, ఈ ఆల్పైన్ మౌంటైన్స్ తర్వాత ఇంకా ప్రపంచంలో ఎటువంటి మౌంటైన్స్ ఏర్పడలేదు. ఇవే ఆఖరిగా ఏర్పడినాయి. వీటికి ఎగ్జాంపుల్ హిమాలయాలు. ఆల్పైన్ మౌంటైన్స్కి హిమాలయాలు, యాండీస్, తర్వాత రాకీస్, ఇవే ఇంపార్టెంట్. ఇవి మనకి వరల్డ్లో ఉన్నటువంటి మనం ఎర్త్కి సంబంధించి మేజర్ ల్యాండ్ ఫామ్స్లో ఫస్ట్ వచ్చేది మేజర్ ల్యాండ్ ఫామ్స్. అందులో మౌంటైన్స్ ఎలా ఏర్పడ్డాయి, మౌంటైన్స్ అన్నమాట. ఆ మౌంటైన్స్ ఈ నాలుగు రకాలు: ప్రీ క్యాంబేరియన్, కెలడోనియన్, హెర్సినేనియన్, ఆల్పైన్. వీటికి సంబంధించినటువంటివి. నెక్స్ట్ ఫోల్డ్ మౌంటైన్స్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ఫోల్డింగ్స్ అనేటువంటి ఎలా ఉంటాయి, యాంటీసెలైన్ అంటే ఏంటి, నీప్ అంటే ఏంటి, asymmetric folding, symmetric folding, saline అంటే ఏంటి, ఇలా రకరకాల టెక్నికల్ వర్డ్స్ ఉంటాయి. సో ఇది జీసీ లియాంగ్ బుక్ కాబట్టి చాలా వరకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను బొమ్మ చూస్తే. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you so much.